K Plus News Network presents.
కడప నగరంలోని అమ్మవారి శాల కమిటీ సభ్యుల దసరా ఉత్సవాలకు సంబంధించి మీడియా సమావేశంలో కమిటీ చైర్మన్ పివి వెంకటరమణ మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి రెండు వేల ఇరవై నాలుగు దసరా ఉత్సవాలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు సిద్ధం చేశామని, ఈ సంవత్సరం ఉత్సవాలను వినూత్న రీతిలో మునుపెన్నడూ జరగని రీతిలో చేపట్టడం జరుగుతుందని, ఈ నెల మూడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని, మొదటి రోజు శ్రీ దీక్షా బంధన దేవి అలంకారము, రెండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము, మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారము, నాలుగవ రోజు గజలక్ష్మీదేవి అలంకారము, ఐదవ రోజు శ్రీ మోహినీదేవి అలంకారము, ఆరవ రోజు శ్రీ త్రిపుర సుందరి దేవి అలంకారము, ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారము, ఎనిమిదవ రోజు మహిషాసుర మర్దిని దేవి అలంకారము, తొమ్మిదవ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అలంకారము. బిందెసేవ రోజు ప్రత్యేక ఆకర్షణగా కర్ణాటక నుంచి గజరాజుపై అమ్మవారి ప్రతిమలో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని, పదవ రోజు విజయలక్ష్మీదేవి అలంకారము, అలాగే పదకొండవ రోజు దూలాది ఆరోహణ పవలింపు సేవ కార్యక్రమం జరుగుతాయని, కావున భక్తులందరూ ఆ అమ్మవారి సేవలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారి యందు జరుగు పూజ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారి శాల యందు జరిగే అలంకరణలు: మొదటి రోజు మూడో తారీఖు దీక్షాబంధన అలంకారము, రెండో రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారము, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము, నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము, ఐదో రోజు మోహినీదేవి అలంకారము, ఆరో రోజు త్రిపుర సుందరి దేవి అలంకారము, ఏడో రోజు సరస్వతీదేవి అలంకారము, ఎనిమిదో రోజు మహిషాసురమర్దిని అలంకారము, తొమ్మిదో రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అలంకారము, పదో రోజు విజయదశమి అంటే ప పన్నెండో తారీఖు. ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము. అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు, సరస్వతీదేవి అలంకారం రోజు వచ్చేసి మనము ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజ గజరాజు ఏనుగు తెప్పించి తిప్పుది పురవీధుల గుండా రెండు అశ్వాల అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి బిందెను చేస్తున్నాము. ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పుర ప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే విజయదశమి రోజు వచ్చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శని దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా రెండు ఒంటెలు, రెండు అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము. దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి ఈ ఈ విలేకరుల ద్వారా, పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పుర ప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు. అలాగే తొమ్మిది గంటలకు మనకు విజయదశమి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో, సౌండ్స్తో, పటాకులు అంగరంగ వైభవంగా ఇతురి ప్లాన్ చేశాము. అలాగే దీంతో పాటు మన కర్ణాటక నుండి శక్తిపీఠాలు మరియు దశావతారాలతో అలరించ అలరించుతున్నాము. అలాగే కోలాటము, ఆడవారి పిల్ల పిల్లలతో పోరాటము కూడా ఏర్పాటు చేశాము. అలాగే డిజే సౌండ్స్తో ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేశాము. మొత్తం మూడు ప్రోగ్రాములతో ఈ పండగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము.
పన్నెండో తారీఖు వరకు జరుగుతాయి. అంటే దాదాపు పది రోజులు. ముందు ఈరోజు మహానవమితో చండీ హోమంతో పండగ పూర్తయి ఆ తర్వాత ఈ చెడు పైన మంచి గెలుస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో విజయదశమి సంబరాలు జరుగుతాయి. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ విజయదశమి రోజు పాల్గొని అమ్మవారి నైట్ ఊరేగింపు చాలా గొప్పగా చేస్తున్నాం. ఈసారి ముందు కన్నా బాగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్ర కోరుతున్నాము. మొత్తం పది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. పండగ గురించి చైర్మన్ మొత్తం వివరంగా చెప్తారు, ఏ రోజు ఏ అలంకారం అనేది. కాబట్టి రేపు మూడో తారీఖు స్వీకరణము, గంగ పూజతో పూజ మొదలవుతుంది పొద్దున్నే ఆరున్నరకు. ప్రజలందరూ రావాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఇచ్చిన పండుగ ఈ పండుగ నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవి పార్వతీదేవి తర్వాత మూడో రోజు లక్ష్మీదేవి, తర్వాత మూడో రోజు సరస్వతీదేవి పూజలతో నిర్వహిస్తారు. ఆలయంలో అమ్మవారికి ఒకరోజు ఒక అలంకరణ చేస్తారు. పది రోజులు విజయదశమి నాడు విజయదశమి నాడు గ్రామోత్సవం జరుపుకోవడానికి జరుగుతుంది. నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ బతుకమ్మ ఆడతారు. విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచి సందర్భమే కాక పాండవులు వనవాసం వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసుకునే రోజు. ఈ సందర్భంగా రావణ వధ జమ్మి ఆకు పూజ చేయడం రివాజుగా జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడితే రాక్షసులతో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతిథిని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదో రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు. కాబట్టి దీన్ని విజయదశమిగా భావించి మేము ఆర్యవైశ్య కుల కులస్తులు మరియు కుల ప్రజలు అందరూ ఈ పండుగలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ప్రజలు పాల్గొని ఈ ప్రసాదం తర్వాత వచ్చేసి దశ వసంతాల తర్వాత వచ్చేసి బీదలకు ప్లస్ అన్నదాన కార్యక్రమం పెడుతున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని పాల్గొని మీరు మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
జై వాసవాంబ. ఈ ప్రెస్ మీట్కి వచ్చిన పత్రికా విలేకరులు, మీడియా విలేకరులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇదివరకు మా నూతన అధ్యక్షులు, నూతన కమిటీ చైర్మన్ గారు విశ్లేషించినారు చాలా చక్కగా. ఏదైతే గత నూట ఇరవై ఏళ్ళుగా జరుగుతున్న ఈ దసరా పండుగ కడప నగర ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెద్దలు నిర్ణయించినట్టు ఈ సంవత్సరం కూడా ఈ పది రోజుల పండగ జయప్రదం జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, యావత్ కడప నగరంలో ఉన్న భక్తాదులందరూ వచ్చేసి అమ్మవారిని సేవించుకొని ఆ అమ్మవారి కృపా కటాక్షలు పొందాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఎక్కడ లేని విధంగా కడప ఆర్వే అది వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో వాసవి కన్యకా పరమేశ్వరి దీక్షలో ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు నవమి వరకు ఈ తొమ్మిది రోజులు దీక్షలో ఉన్న దానివల్ల మనం ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల మంది అమ్మవారికి సేవించుకుంటారు. ప్రదక్షిణ రూపంలో, ఒక పొద్దు రూపంలో.